హాయ్ ఫ్రెండ్స్, కేరళ సిరీస్లో భాగంగా ఇది సెకండ్ వీడియో. ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మనం బెంగళూరు నుంచి మనం ఎర్నాకుళం ఎలా వెళ్ళాం, తర్వాత ఎర్నాకుళం నుంచి మనం బస్ తీసుకొని తర్వాత వచ్చేసి మున్నార్ ఎలా వెళ్ళాం అనేటువంటిది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా వివరిస్తాను. సో కాబట్టి ఫ్యామిలీతో వెళ్ళేటువంటి వాళ్ళు సో ఖచ్చితంగా ఈ వీడియోని అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఫైనల్గా మేమైతే కేరళ చేరుకోవడం జరిగింది. సో ఇది వచ్చేసి ఎర్నాకుళం రైల్వే స్టేషన్లో ఎర్లీ మార్నింగ్ ఆరు గంటలకు మేము మా పిల్లలతో సహా ఇక్కడ దిగడం జరిగింది. సో మా పిల్లలకు కేరళ చూపించాలనేటువంటి నా కోరిక ఖచ్చితంగా నెరవేరిపోయింది. సో ఈ విషయంలో నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది రైల్వే స్టేషన్లో వచ్చేసి ఏంటంటే మేమందరం మా యొక్క హ్యాపీనెస్ను షేర్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఎన్నోసార్లు అనుకున్నాం కేరళ వద్దామని చెప్పేసి. ఇక్కడి నుంచి మనం రైల్వే స్టేషన్ నుంచి బయటకు వెళ్తున్నాం. సో ఎస్కలేటర్ పైన ఎక్కడం అనేది జరిగింది. ఈ స్టేషన్ కూడా కొంచెం బాగానే ఉంది, మంచి డెవలప్మెంట్ అనేటువంటిది ఉంది. సో ఇది వచ్చేసి ఏంటంటే రైల్వే స్టేషన్ పై వ్యూ. ఎర్నాకుళం రైల్వే స్టేషన్ వచ్చేసి ఏంటంటే దేశంలో అనేక ప్రాంతాల కనెక్టివిటీ ఉంది కాబట్టి చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా దీన్ని ఎక్స్పీరియన్స్ అనేది మీరు కూడా ఎప్పుడైనా ఫ్యూచర్లో వస్తే ఏంటంటే ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అనేది చేయండి. కానీ ఫెసిలిటీస్ అయితే ఏంటంటే అంత రేంజ్లో ఉండవు, పర్లేదు ట్రై చేయొచ్చు. సో ఇక్కడ నుంచి మేము ఏం చేసినాం అంటే బయట రావడం జరిగింది. ఇది వచ్చేసి ఏంటంటే బయట సైడ్ వచ్చేసి వ్యూ. సో ఇక్కడ నుంచి మనం ఏం చేస్తాం అంటే బయటకు వస్తాం. మళ్ళీ చాలామంది ఏమనుకుంటారంటే బస్ స్టాండ్ వచ్చేసి ఎర్నాకుళం రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది అనుకుంటారు, ఉండదు. మినిమం వచ్చేసి ఏంటంటే వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అనేది ఉంటుంది. సో ఇది మనం బస్ స్టాండ్ నుంచి బయట వెళ్ళిన తర్వాత చాలామంది క్యాబ్స్ కానీ తర్వాత ఓలాస్ ఇవన్నీ బుక్ చేసుకున్నటువంటి వాళ్ళు వెళ్తారు. అయితే మేము ఒక ఆటో అతనితో మాట్లాడి అతనికి ఒక హండ్రెడ్ రూపీస్ ఇచ్చి బస్ స్టాండ్ వరకు మాట్లాడుకోవడం అనేది జరిగింది. నడిచి వెళ్ళొచ్చు అని అంటారు కానీ నడిచి వెళ్ళలేము, ఖచ్చితంగా మనం ఆటో మాట్లాడుకోవాల్సిందే. సో అలా మేము ఏం చేసినామంటే బస్ స్టాండ్కి రావడం జరిగింది. ఇదే వచ్చేసి ఎర్నాకుళం బస్ స్టాండ్. పెద్దగా డెవలప్మెంట్ అనేది ఏమీ లేదు. సో ఏదో మామూలుగా ఉంది కాబట్టి ఉంది. అయితే బస్ స్టాండ్ వచ్చేసి ఏంటంటే చాలా డెవలప్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తాం మనం. అయితే అంత డెవలప్మెంట్ అనేది ఇక్కడ ఏం లేదు. మెయిన్గా చెప్పాలంటే సరిగా వా టాయిలెట్స్ అనేటువంటిది ఇక్కడ లేదు. సో మున్నార్ వెళ్ళేటువంటి వాళ్ళు వచ్చేసి ఏంటంటే ఇది బాగా గమనించుకోవాలి. సో ఇది వచ్చేసి ఏంటంటే మా బస్సు. సో చూడడం జరిగింది. బస్సు వచ్చేసి ఏంటంటే పాతగా ఉంది. సో కానీ బస్ కండిషన్ అనేటువంటిది చాలా అంటే చాలా బాగుంది. సో మేము ఈ సెవెన్ థర్టీ ఆ టైం లోపల వచ్చేసి ఏంటంటే ఈ బస్ క్యాచ్ చేయడం జరిగింది. అయితే ఖచ్చితంగా ఇక్కడ ఒకరు గమనించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే చాలామంది ఏమనుకుంటారంటే ఆ బస్సు వచ్చేసి ఏంటంటే ఉంటుంది కాబట్టి చూస్తుంటే వెళ్తామని చెప్పేసి అనుకుంటారు. కానీ ఈ బస్సు జర్నీ వచ్చేసి ఏంటంటే మినిమం సిక్స్ అవర్స్ దాకా ఉంటుంది. సిక్స్ అవర్స్ లేదా ఫోర్ అవర్స్ ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు వచ్చేసి దీన్ని ప్రిపేర్ అయ్యి ఉండి రావాలి. ఈ విధంగా అయితే మా బస్సు వచ్చేసి ఎర్నాకుళం బస్ స్టేషన్ నుంచి బయటకు వెళ్ళింది. సో ఇక్కడ మెయిన్గా చెప్పాలని అంటే ఒక విషయం చెప్పాలి, డ్రైవింగ్. సో ఈ డ్రైవింగ్ అనేటువంటిది చాలా రిస్క్తో కూడినటువంటిది. సో ఎందుకంటే చాలా ఘాట్ సెక్షన్ మున్నార్ వచ్చేసి ఏంటంటే హిల్ స్టేషన్లో ఉంటుంది కాబట్టి ఘాట్ సెక్షన్ అనేది చాలా ఉంటుంది.
సో మెయిన్గా వచ్చేసి ఏంటంటే ఇంకోటి ట్రాఫిక్ కూడా చాలా అంటే చాలా హెవీగా ఉంటుంది. ఫైనల్గా అయితే మా బస్ అయితే బయటికి వెళ్ళింది. సో బయటికి వెళ్ళిన తర్వాత ఇక మాకు చాలా ఉత్సాహం అనిపించింది, తొందరగా మున్నార్ వెళ్తామని. కానీ పోతూ పోతూ ఉంటే ఆ ఉత్సాహం అనేటువంటిది ఏం చేసిందంటే ఆవిరి కావడం జరిగింది. ఎందుకనంటే దాదాపు ఒక ఫోర్ అవర్స్ జర్నీ కదా, ఫోర్ అవర్స్ జర్నీ అన్నప్పుడు ఏంటంటే చాలా పేషెన్సీ అనేది ఉండాల్సి ఉంటుంది. చాలామంది వచ్చేసి మున్నార్ మున్నార్ అని అంటుంటారు, కానీ ఈ మున్నార్ వచ్చేసి పోయేటువంటి జర్నీ అనేటువంటిది ఏంటంటే కొంచెం కష్టంగానే అనిపిస్తుంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లలతో వచ్చినప్పుడు అయితే ఆ పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే వామిటింగ్ ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే హిల్ స్టేషన్ కదా, గుట్టలు ఎక్కేటప్పుడు ఆ బస్ అనేటువంటిది ఏం చేస్తుందంటే కిందికి మీదికి మొత్తం సర్కిల్స్ అనేది కూడా కొట్టడం జరుగుతుంటుంది. సో కాబట్టి ఈ విషయాన్ని అనేటువంటిది తల్లిదండ్రులు ఖచ్చితంగా గమనించండి. వామిటింగ్ ఉండేటువంటి వాళ్ళు, వామిటింగ్ ప్రాబ్లం ఉండేటువంటి వాళ్ళు అయితే ఖచ్చితంగా దానికి రెమెడీ అనేది చూసుకోండి. సో మాకు టికెట్ వచ్చేసి మొత్తం త్రీ మూడు ఫుల్ ఒకటి హాఫ్ గాను ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఏమో వేసారు. సో ఇది వచ్చేసి ఏంటంటే ఎర్నాకుళం వ్యూ ఒకసారి చూడండి. అయితే చాలామంది కేరళ వచ్చేటప్పుడు ఏం చేస్తారు అని అంటే ఆల్వా రైల్వే స్టేషన్లో దిగుతారు. అక్కడి నుంచి బస్సు ఉంటుంది కాబట్టి మనం బస్సులో వెళ్ళొచ్చు అని చెప్పేసి అని అనుకుంటారు. మళ్ళీ దానికి కొచ్చి వెళ్ళడం ఎందుకు, ఎర్నాకుళం వెళ్ళడం ఎందుకు అని అనుకుంటారు. సో కాకపోతే ఏంటంటే అలా చేయకండి. ఎందుకు అని అంటే ఏంటంటే ఈ బస్ అనేటువంటిది ఎక్కడ ఎర్నాకుళంలో స్టార్ట్ అవుతుంది కదా, ఎర్నాకుళంలో స్టార్ట్ అయినప్పుడు ఖాళీగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఆల్వా బస్ స్టాండ్కి వస్తుందో ఫుల్ అయిపోతుంది. ఎందుకంటే మనది లాంగ్ జర్నీ కాబట్టి ఒక ఇరవై కిలోమీటర్ల లేట్ అయినా పర్లేదు, కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మాత్రం ఏం చేయండి అంటే ఎర్నాకుళం రండి. అక్కడ బస్సు ఖచ్చితంగా ఖాళీగా ఉంటుంది, మనకేంటంటే సీట్ అనేటువంటిది దొరుకుతుంటుంది. ఎందుకంటే చాలామంది సీటు దొరకక చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. ఎంతో ఉత్సాహంతో మున్నారు చూద్దామని వచ్చినప్పుడు మనకు సీటు దొరకకపోతే ఒక బిగ్గెస్ట్ డిసప్పాయింట్మెంట్ అనేది కూడా కలుగుతుంది. కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం ఎర్నాకుళంకే ఇవ్వండి. తప్పదు అనుకున్నప్పుడు మాత్రం ఏం చేయరు అంటే ఖచ్చితంగా వచ్చేసి ఏంటంటే ఈ ఆల్వాలో దిగండి. సో కానీ ఎర్నాకుళంలో మాత్రం దొరికితే ఎక్కితే మాత్రం సీట్ మాత్రం కన్ఫామ్గా దొరుకుతుంటుంది. ఈ మధ్యలో వచ్చేసి ఏంటంటే ఈ బస్ స్టాప్స్ అనేది రావడం జరిగింది. అయితే ఆ సిటీలోనే బస్సు వచ్చేసి ఏంటంటే దాదాపు టూ అవర్స్ తిరుగుతుంది. టూ అవర్స్ తిరిగిన తర్వాత ఫైనల్గా వచ్చేసి ఏంటంటే హిల్ స్టేషన్కి అనేటువంటిది వెళ్తుంటుంది. సో చూడండి బ్యూటిఫుల్గా ఈ వ్యూస్ అనేటువంటిది ఉంటుంటాయి.
ఇక్కడ డ్రైవింగ్ గురించి చెప్పుకోవాలి. సో మేము వెళ్ళిన బస్సులో డ్రైవర్ అయితే ఏంటంటే చాలా అంటే చాలా బాగా తీసుకెళ్ళిండు. సో అమాదానం బస్సును వచ్చేసి ఏంటంటే చాలా బాగా డ్రైవ్ చేసిండు. సో కొంచెం లేట్ అయినా పర్లేదు కానీ వచ్చేసి ఏంటంటే లేట్ అంటే అతను కావాలని ఏం చేయలేదు. మెయిన్గా వచ్చేసి ఏంటంటే హిల్ స్టేషన్ వచ్చేసి ఏంటంటే పైకి వెళ్తున్న కొలది ఒక సింగిల్ రోడ్ ఉంటుంది. సింగిల్ రోడ్లో వచ్చేసి ఏంటంటే మెయిన్గా ఇంకో ప్రాబ్లం ఏమవుతుంది అని అంటే ల్యాండ్ స్లైడ్స్. అంటే ఏంటంటే ఈ గుట్టకున్నటువంటిది కొండ చర్యలు అనేటువంటివి ఏం చేస్తాయంటే విరిగి పడతాయి. ఆ విరిగి పడినప్పుడు ఆ ట్రాఫిక్ అనేటువంటిది కొంచెం హెవీ అవుతుంటుంది. హెవీ అయినప్పుడు ఇది కొంచెం పెద్ద వెహికల్ కాబట్టి ఏం చేస్తారంటే వీళ్ళు చాలా జాగ్రత్తగా ఇక్కడ నడపవలసి ఉంటుంటుంది. సో ఈ ప్రాబ్లం అనేటువంటిది ఉంటుంటుంది. అయితే మనం బస్సు కాకుండా వచ్చేసి ఏంటంటే క్యాబ్స్ కూడా ప్రిపేర్ చేయొచ్చు. క్యాబ్ ప్రిపేర్ చేస్తే ఏంటంటే కొన్ని కొన్నిసార్లు కొన్ని వాటర్ ఫాల్స్ అనేవి ఉంటాయి. ఆ వాటర్ ఫాల్స్ దగ్గర మనం వచ్చేసి ఏం చేయొచ్చు అంటే కొంతసేపు ఆగి చూస్తూ వెళ్ళొచ్చు అన్నట్టు. ఆ బైక్ వాళ్ళు వచ్చేసి ఇంకా సారీ కారు వాళ్ళు వచ్చేసి ఏంటంటే మినిమం మనకు ఒక టూ థౌజండ్ నుంచి two thousand five hundred three thousand మధ్యలో వచ్చేసి ఏం చేస్తారంటే ఛార్జ్ చేయడం అనేది జరుగుతుంది. కానీ మేము మాత్రం దేనికి చూస్ చేస్తున్నాం అంటే బస్కే ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే మినిమం ఒక టూ అవర్స్ జర్నీ మాత్రం చాలా కష్టం అంటే కష్టంగా ఉంటుంది. ఎందుకంటే డ్రైవింగ్ కూడా చాలా కష్టం. ఎందుకంటే మొత్తం రౌండ్ సర్కిల్స్ కొట్టుకుంటూ వెళ్ళిపోవాల్సి ఉంటుంటుంది. అయినా మాత్రం ఈ బస్సు డ్రైవర్ అయితే చాలా అంటే చాలా బాగా నడిపిండు. ఇతను అయితే చాలా ఒప్పుకోవచ్చు. సైలెంట్గా కూర్చుండు, అతని పని అతను చేసుకుంటూ ముందుకనేది పోవడం అనేది జరిగింది. ఎంత ఈజీగా అంటే ఒక పని మీద ఎంత ఫోకస్ పెడితే ఎట్లా ఉంటుంది అనేటువంటిది ఇతన్ని చూసి అయితే ఖచ్చితంగా మనం నేర్చుకోవచ్చు. సో ఆ ఘాట్ సెక్షన్లో చూస్తుంటే మాకే భయం అయింది. సో కానీ అతను మాత్రం అమాదానం బస్సు నడుపుకుంటూ వెళ్ళడం జరిగింది. ఒకసారి చూడండి. ముందే నా అడ్వైజ్ ఏంటి అని అంటే మున్నార్ వచ్చేటప్పుడే ముందే మెంటల్గా ప్రిపేర్ అయ్యి రండి. మనం అనుకుంటాం చాలా ఈజీగా తర్వాత ఎర్నాకుళం వెళ్తాం, బస్సు పట్టుకుంటాం, తర్వాత పోతామని. సింగిల్గా ఉండేటువంటి వాళ్ళకి ఈజీనే ఉంటుంది. కానీ ఫ్యామిలీతో వచ్చేటప్పుడు ఏం చేయాలంటే చాలా జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా పిల్లల విషయంలో కానీ కొంతమంది లేడీస్ విషయంలో కానీ వాళ్ళకు వామిటింగ్స్ అనేటువంటివి కూడా వస్తుంటాయి, పిల్లలు ఏడుస్తుంటారు. అటువంటి విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో మేము అనుకుంటుండగా ఎదురు చూస్తుండగానే టీ తోటలు అనేవి రావడం అనేది జరిగింది. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ టీ తోటలు. ఒకసారి చూడండి వ్యూ ఎంత బాగుందో. ఫైనలీ మేమైతే మున్నార్ చేరుకున్నాము. తర్వాత వీడియోస్లో వచ్చేసి ఏంటంటే రూమ్ టూర్ ఉంటుంది, చూడండి.